హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు?
Hi, hello.
ఈవేళ మా కోడలు ఏదో కొత్తగా వెరైటీగా చేస్తుందటండి, చూద్దాం.
వచ్చేసాం సరికొత్త వంటకంతో మేము ముందుకు వచ్చేసాం. దమ్ చికెన్ పరోటా కుండలో. ఇప్పుడు మాకు మా అత్తయ్య హెల్ప్ చేస్తుందండి పరోటా చేయడం. అదని మిగతా ప్రాసెస్ నేను చేస్తాను.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న పరోటా కాల్చుకుందామండి. మనం తయారు చేసుకున్న పరోటా ఇలా కాల్చుకుందామండి.
ఇప్పుడు ముందుగా మనం ఒక అరిటాకు తీసుకుందామండి. నెక్స్ట్ ఇలాంటి కుండ తీసుకుందామండి. ఇప్పుడు ఈ కుండని ఇలా బోర్లించుకుందామండి. ఇలా అరిటాకుని దీ షేప్లో రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా అరిటాకు రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకోవాలి, లాస్ట్ ఉపయోగపడుతుంది. ముందుగా ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఉంచుకోవాలండి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేగించి పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి మనం వెళ్ళిపోదాం. మిర్చి తర్వాత నెక్స్ట్ కావాల్సిన ఐటమ్స్ అండి. నెక్స్ట్ చికెన్ తీసుకుందాం. పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి పేస్ట్, కారం తగినంత, కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, సాల్ట్ తగినంత. మనం ఇందాక వేయించుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న లెమన్, చికెన్ కలుపుకున్నాం కదా. ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకుందాం, కట్ చేసుకుందాం. ముందుగా కుండ తీసుకుందాం, కొంచెం ఆయిల్ వేసుకుందాం. మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ తీసుకుందాం. చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక parota వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ చికెన్ వేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇట్లా మళ్ళీ ఇంకొక parota వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ చికెన్ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక parota వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేగించిన ఆనియన్స్ వేసుకుందాం. Dry fruits. ఇప్పుడు మళ్ళీ ఇంకొక parota వేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ పెట్టుకుందాం.
ఇప్పుడు ఆనియన్స్, డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. మనం ఇందాక కరిటాకు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి రౌండ్గా, అది ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఫాయిల్ పేపర్ తీసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఇలా కప్పుకోవాలండి. కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పెట్టుకుందాం దీన్ని. ఫాయిల్ పేపర్ ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలాంటి తాడు తీసుకోవాలి, ఇలా కట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా ఎందుకు కడుతున్నాం అంటే ఈ ఆవిరి అది బయటికి పోకుండా మనం తాడుతో కడుతున్నాం అండి. ఇప్పుడు ఈ స్టవ్ మీద పెట్టుకుందాం. యాక్చువల్లీ ఇది కట్టెల పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం సిటీలో కదా ఉంటున్నాం, కట్టెల పొయ్యి లేదు కాబట్టి నేను స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. కొంచెం స్లో మంటలోనే ఉండాలి అది, లేకపోతే మాడిపోతుంది. వేడి వేడి డిష్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూసుకుందాం. స్మెల్ అయితే భలే వస్తుంది. ఇప్పుడు అరిటాకు తీసుకుందాం. వేడి వేడి దమ్ చికెన్ పరోటా రెడీ.
సబ్స్క్రైబ్ చేయండి.